దీని ఫలితంగా వస్తున్నటువంటి ఉప ఎన్నిక, ఈ కాంగ్రెస్ పార్టీలో ఈ ఉప ఎన్నిక ఈ రాష్ట్రంలో ఎందుకు వచ్చింది మనం వేసుకోవాల్సిన క్వశ్చన్ అన్న. పోయినసారి ఇదే తీన్మార్ మల్లన్న దాదాపు సంవత్సరానికి 70 నుంచి 80 కేసులు, దాదాపు 350 కేసులు భరించి విద్యార్థుల కోసం, ఉపాధ్యాయుల కోసం, సబ్బండ వర్ణాల కోసం జైళ్ళకు పోయి నెలల తరబడి పసిపిల్లల్ని వదిలేసి జైళ్ళకు పోయి మన కోసం ఒక ఉద్యమకారులాగా అచేతనంగా ఉన్న కాంగ్రెస్ పార్టీ కూడా ఎంత సపోర్ట్ చేసిండో మీ అందరికీ తెలుసు. ఆయన ఎంత ఘనం ఇబ్బందులు పెట్టిరో మీకు తెలుసు. 8 సార్లు ఆఫీసులు విధ్వంసాలు చేసి కంప్యూటర్లు, సాఫ్ట్వేర్స్ మొత్తం కూడా ఇల్లు అన్నీ కూడా ఆగమాగం చేసినా కూడా తట్టుకొని నిలబడి ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి మల్లన్న భాగస్వామ్యం ఎంత ఉందో మీ అందరికీ తెలుసు ఈ రాష్ట్రం లోపల. అలాంటి వ్యక్తి లాస్ట్ టైం నిలబడితే అతి స్వల్ప మెజార్టీతో ఓడిపోయిండు. కానీ మనం ఆ రోజు ఉన్నప్పుడు, ఆ రోజు మనం అండగా ఆ రోజు పార్టీకి చాలామంది చేసిండు, సపోర్ట్ చేసిండు. కానీ ఈ ఉప ఎన్నిక ఎందుకు వచ్చింది అనేది ఇంపార్టెంట్. దాని మీద మనం క్వశ్చన్ చేసుకోవాల్సిన అవసరం. అసలు ఈ ఉప ఎన్నిక ఎందుకు వచ్చింది, ఉప ఎన్నిక అనే పేరు ఎందుకు వాడుతున్నాం? ఆ రోజు గ్రాడ్యుయేట్స్ ఎంతో కొంత తప్పిదం చేసి టీఆర్ఎస్ ప్రభుత్వానికి సపోర్ట్ చేశారు కాబట్టి ఉప ఎన్నిక వచ్చింది. మరి మళ్ళీ ఎందుకు అంటే అధికార దాహం, అధికార దాహం ఎంత ఉందనేది మనం చూసుకోవాలి. ఎమ్మెల్సీ ఉండగానే, ఇంకా 4 సంవత్సరాల పదవి ఉండగానే మళ్ళీ ఎమ్మెల్యేకి పోవాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? కాబట్టి ప్రజాక్షేత్రంలో ప్రజల కోసం ప్రజల చేత ఎన్నుకోబడి ప్రజా సమస్యల మీద పోరాడకుండా అధికార దాహంతో ఉన్నటువంటి నాయకులను మనం ఎన్నుకోవడం వల్ల కనుక ఎన్ని కష్ట నష్టాలు వస్తాయో మీ అందరికీ తెలుసుకోవాల్సిన అవసరం ఉందని సభాముఖంగా తెలియజేస్తున్నాను. పోయినసారి ఇండిపెండెంట్గా ఉండి కూడా జస్ట్ అత్యల్ప మెజార్టీతో ఓడిపోయిన మల్లన్నని మనందరి కోసం అయినా ఓడిపోయిన కరోనా టైంలో కూడా కొన్ని వేల కుటుంబాలకి సొంత డబ్బులు ఖర్చు పెట్టి మనకు మల్లన్న ఎంతో మందికి, వేల మందికి సర్వీస్ చేసిండు. నిన్న నామినేషన్ వేస్తున్నప్పుడు కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారి సమక్షంలో, నల్గొండల సమక్షంలో మీకు తెలుసు, దేశంలోనే ఏ రాజకీయ నాయకుడు కూడా తీసుకోలేనటువంటి ఒక గొప్ప నిర్ణయం, చారిత్రాత్మక నిర్ణయం మన మల్లన్న తీసుకున్నాడు అనే విషయాన్ని మీకు అందరికీ సభాముఖంగా గుర్తు చేయదలుచుకున్నాను. తనకున్నటువంటి అత్యంత చాలా బట్టడుగు బడుగు బలహీన వర్గాల మనిషి మన మల్లన్న. వాళ్ళ భార్య చిన్న ఎంప్లాయ్, తను అన్ఎంప్లాయ్ అయ్యిండి కూడా తనకున్నటువంటి 2 కోట్ల ఆస్తిని ప్రభుత్వ చీఫ్ సెక్రటరీ మీద రిజిస్ట్రేషన్ చేయించిన అనే విషయాన్ని మీ అందరికీ సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను. చారిత్రాత్మక.